Welcome to Nikki cartoon channel. Narasapuram అనే ఊరిలో వీరయ్య, లక్ష్మి అనే దంపతులు ఉండేవారు. వారికి ఎనిమిదేళ్ల కుమారుడు ఉన్నాడు. అతని పేరు రంగా. రంగా రోజు పాఠశాలకు వెళ్ళేటప్పుడు చిరుతిళ్ళ కోసం వాళ్ళ అమ్మని డబ్బులు అడిగి తీసుకునేవాడు. అది తెలిసిన తన తండ్రి వీరయ్య రంగను మందలిస్తాడు. లక్ష్మి వీరయ్యకి తెలియకుండా తన కొడుకుకి రోజు డబ్బులు ఇచ్చేది. తర్వాత రోజు రోజుకి అతడు డబ్బులు ఇస్తే కానీ స్కూల్కి వెళ్ళనని మారం చేస్తాడు. అలా చేయడంతో విసుగు చెందిన లక్ష్మి డబ్బులు ఇవ్వడం మానేసింది. రంగకు చాలా కోపం వచ్చింది. తన తల్లి డబ్బులు ఇవ్వట్లేదని ఒకరోజు తన తండ్రికి తెలియకుండా జేబులో ఉన్న కొంత డబ్బును తీసుకున్నాడు. అది చూసిన వీరయ్య గట్టిగా మందలిస్తాడు. అప్పుడే లక్ష్మి వస్తుంది. అయ్యో ఏంటండి పిల్లాడిని అలా మందలిస్తున్నారు అని అంటుంది. రంగని వెనకేసుకొస్తుంది. రోజు ఊర్లో ఉన్న షాపులో ఏదో ఒక దొంగతనం చేస్తాడు. అది చూసిన యజమాని లక్ష్మికి చెప్పడంతో లక్ష్మి మావాడు అలా చెయ్యడని షాపు యజమానితో గొడవ పడుతుంది. తన తల్లి మాటలు విన్న కొడుకు అయితే నేను చేసింది తప్పు కాదని అనుకునేవాడు. అలా పెరిగి పెద్దవాడయ్యాక జల్సాలకు అలవాటు పడతాడు. చిన్న చిన్న దొంగతనాలు చేస్తున్నాడు. అలా ఒకరోజు ఒక పెద్ద దొంగతనం చేయాలనుకుని పెద్ద నగల షాపుకి వెళ్తాడు. అక్కడ అందరూ అది చూసి పోలీసులకి పట్టించారు. తమ కొడుకుని పోలీసులు తీసుకెళ్లారు అన్న సంగతి లక్ష్మి వీరయ్యకు తెలుస్తుంది. లక్ష్మీ వీరయ్య చాలా బాధపడతారు. మొదటిసారి దొంగతనం చేసినప్పుడే దొంగతనం చేయడం చాలా తప్పు అని చెప్పి ఉంటే ఇలా ఉండేది కాదు, ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని ఇద్దరూ అనుకున్నారు. పిల్లలు చిన్న తప్పు చేసినప్పుడే ఆదిలోనే మందలించాలి. Thank you friends, thank you for watching. Subscribe చేసుకొని లైక్ చేసి ఇంకా షేర్ కూడా చేయండి. Thank you.